నేను చాలా డిసిప్లైన్ మనిషిని. నా దగ్గర పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే లాఠీ చార్జ్ చేసి జైల్లో దోసేస్తాను. ఇప్పుడు నేను అటెండెన్స్ పిలుస్తాను, వరుసగా పలకండి. నెంబర్ 1. అదే ఏం లేదు, ఉత్తినే. ఏంట్రా ఏ ప్రెస్ గాడిద? ప్రజెంట్ సార్ అనాలి, అండర్స్టాండ్? నెంబర్ 2. ఓకేనా? నీ ముఖం మండ, దున్నపోతుల అరుపేమిట్రా? నెంబర్ 3.
వస్తున్నాను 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 రోయ్.
ఆర్నీ గుండు పగలా, ఇది ఒరిమడి అనుకున్నావా బడి అనుకున్నావరా? నెంబర్ 4. ఓ ఏంట్రా ఓయి, నువ్వేమన్నా నా పెళ్ళానివా? నిద్రమత్తు వెధవా. నెంబర్ 5.
వంకాయ్.
ఓరి కోతి వెధవా, వచ్చాను సార్ అనాలిరా.
యా.
నెంబర్ 6. క్యాబే. క్యా బేయా? బే ఏంట్రా బేవర చదవా? ఇంకా నయం పద్మాశం లేదు. చిడతలు వాయిస్తావేట్రా, ఉడతలు పట్టే నాయాల. నీ పేరేంట్రా?
నా పేరా బోసడికే.
పేరడిగితే బోసుడి కని తిడతావురా? రేయ్ తాటోలు చేస్తా. పేరు చెప్పు, పేరు చెప్పా.
నా పేరు బోస అండి, ఇంటి పేరు డీకే అండి. రెండు కలిపితే బోసడికే కాదేటండి?
ఓరి చవట, బోసుడిక కాదురా, డీకే బోస్ అని చెప్పాలి. నెంబర్ 7.
తొక్కలే.
తొక్క. ఇంకే అటెండెన్స్ ఆఫ్ చేద్దాం. ఉప్పు కప్పు రంబు పద్యం చెప్పండి.
You mean me? Yeah.
English కలిపి చెప్తావేంట్రా వెధవా? టేస్ట్ గీస్తున్నా ఉంటే ముఖం పేస్ట్ అయిపోతాయి. రేయ్ నువ్వు చెప్పు.
అలాగేనండి, బేసిక్గా చెప్తానండి. ఉప్పు కప్పు రంబు ఒక పోలిక నుండు చూడ చూడలతో జాడవేరే మేము కొబ్బరి అటు పెట్టి అటు ఇటు పెట్టి రెండు పళ్ళ చేతులు పెట్టి కాళ్ళకి దండం పెట్టుకో.
కట్టకట్టాలో దోసేస్తాను కాంత్రి వేదవా. నేను నీ కాళ్ళకు దండం పెట్టాలరా? పోయి నీ బాబుతో కలిసి పెళ్లిళ్ళు చేసుకొస్తుంటా. కుతా. నువ్వు చెప్పాపా.
ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరు. పురుష్ అబ్బా సిగ్గేస్తుంది బాబు. పురుష్ అబ్బా, పురుష్ అమ్మా, పురుష్ ఇక నేను చెప్పలేను బాబు.
ఏమిటి తల్లి పురుష్ పురుష్ అని చెక్కల గురించి చేస్తున్నావు? పురుషుల వీక్నెస్ ఏమైనా పట్టుకుంది ఏమిటి? మీ నాన్నతో చెప్పి అర్జెంటుగా పెళ్లి చేసామని చెప్తానమ్మా. కుతా.